ఇప్పుడు వింజమూరు మండలం నుంచి నిన్న వాళ్ళు తెలుగుదేశంలో మా వైఎస్ఆర్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేరినారని 1000 మంది చేరినట్టుగా వాళ్ళు ప్రకటించారు, సభాముఖంగా తెలిపిండ్రు. కానీ అదంతా అబద్ధము. మా వింజమూరు పంచాయతీలో ఒక్కడు, ఒక ఇద్దరు పోయినరు, ఒకరో ఇద్దరు పోయినరు. వాళ్ళకేం పెద్ద బలమైన నాయకులేం కాదు. సరే, బలం ఉందో లేదో అది వాళ్ళ ఇష్టం అది. కానీ వాళ్ళు ఏదో 1000 మందితో మేము పోయినాం, 1000 మంది కండువాలు కప్పినాం అనేది అంత అబద్ధాలు. ఏ ఒక్కరినైనా నిరూపిస్తే మేము ఖచ్చితంగా అంత ఎక్కడ ఇది చేస్తే అక్కడ మీటింగ్ పెట్టమంటే అక్కడికి వస్తాము, ఎక్కడ కావాలంటే అక్కడ వచ్చి కూర్చుంటాము. ఏ ఒక్కరైనా వింజమూరు పంచాయతీ నుంచి కానీ మండలం లోపల ఎవరైనా చేరినట్టుగా నిరూపిస్తే దానికి ఏదైనా పనిష్మెంట్ ఉంటుంది. ఒక్కడు కూడా ఎవ్వడు మా వైఎస్ఆర్ పార్టీ నుంచి పోయినోడు లేడు. ఏమైనా దేనికో ఏదో ఏదో వాళ్ళకు హైకమాండ్లో ధనవంతులు కాబట్టి వాళ్ళు ఏదేదో చెప్పిన మాటలకి వీళ్ళు లొంగిపోయినరు. అంతే తప్పక డబ్బు కోసంగా మా మండలంలో ఎవడు లొంగేవాడు లేడు. డబ్బు కోసం వైఎస్ఆర్ పార్టీని వదిలిపెట్టిపోయాడు లేడు. ప్రస్తుతం ప్రజెంటు అక్కడ పైన పైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాబోతున్నాడు, 140 సీట్ల పైన. ఇక్కడ వచ్చేసి మా మేకపాటి దాదాపు 20,000 ఓట్లతో గెలవబోతున్నాడు. ఇవన్నీ బోగస్ మాటలు నమ్మొద్దు. ఈ 8 మండలాల్లో, వింజమూరు మండలం కానీ 8 మండలాల్లో ఎవ్వరు కూడా ఈ తెలుగుదేశం వాళ్ళు చెప్పే మాటలు ఒక్కరు కూడా వినొద్దు. ఈ ఓటర్స్ కానీ, నాయకులు కానీ, చిన్నోళ్ళు కానీ, పెద్దోళ్ళు కానీ ప్రతి ఒక్కరూ దయచేసి నేను వేడుకుంటున్నాను, ఒక్కరు కూడా మీరు ఎవ్వరు నమ్మొద్దు, వాళ్ళ మాటలే వినొద్దు. ఇక్కడ ఎవరు మా పంచాయతీ నుంచి కానీ మా మండలం నుంచి కానీ ఎవరు పోయినోళ్ళు లేరు. నిరూపిస్తే దానికి ఎవరైనా సరే పనిష్మెంటు ఉంటుంది. వాళ్ళు.